Hi, hello everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో రుచికరంగా అరటి పువ్వు కూరను ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నది అరటి పువ్వు. చాలామందికి తెలిసే ఉంటుంది. బనానాకి ముందుగా ఈ పువ్వు కాసి తర్వాత పెటల్స్ వచ్చేసి అరటికాయలు వచ్చి తర్వాత మాగి మనకు అరటి పండ్లుగా వస్తాయన్నమాట. ఈ అరటి పువ్వును మనకు షాప్లలో చాలా తక్కువగా అమ్ముతారు, తోటల నుంచి మనం తెచ్చుకోవచ్చు అనమాట. అరటి పువ్వు ఇలా పర్పుల్ కలర్లో ఉంటుంది. ఈ పెటల్స్ అన్నీ రిమూవ్ చేస్తూ ఉంటే లోపల అరటి పెటల్స్ వస్తాయండి. చిన్ని చిన్ని వైట్ పెటల్స్ అనేవి వస్తాయి. వీటి నుంచి కూడా మనం సిగ్మాని అలాగే చిన్ని పెటల్ని రిమూవ్ చేసేస్తే మనం కూరని చక్కగా చేసేసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో క్లియర్గా చూడండి, ఒక చిన్ని అరటి పువ్వుకు లోపల సిగ్మా అనేది ఉంటుందన్నమాట. హెడ్ కలిగి స్ట్రైట్గా ఒక పుల్లలాగా హెడ్ కలిగి సిగ్మా ఉంటుంది, దాన్ని రిమూవ్ చేసేయాలి. అలాగే చిన్ని పెటల్ కూడా ఉంటుంది, వైట్ పెటల్, దాన్ని కూడా రిమూవ్ చేసేయాలి. ఈ రెండింటిని రిమూవ్ చేసేసి మనం కూర వండుకోవచ్చు. ఇవి అలాగే ఉంచి కూర వండుకున్నామంటే కూర అనేది ఒగరుగా చేదుగా వస్తుంది. మనం కూర వండుకోవాలంటే ఈ ప్రాసెస్సే చాలా లేట్ అవుతుందండి. ఎందుకంటే ప్రతి అరటి పువ్వుకి సిగ్మాని పెటల్ని రిమూవ్ చేసేయాలి. ఈ ప్రాసెస్ ఒకటే మనకు టైం తీసుకుంటుంది. తర్వాత ఇవన్నీ తీసేసిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్ని చిన్ని పీసెస్గా అరటి పువ్వుని చక్కగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత సాల్ట్ అలాగే పసుపు ఈ రెండు ఉన్న వాటర్లో వీటిని వేసుకున్నామంటే ఇవి నల్లగా అయిపోకుండా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే వీటిని కట్ చేస్తున్నప్పుడు మన చేతికి కాస్త ఆయిల్ని అంటించుకొని చేసామంటే చేతులు అనేవి నల్లగా అవ్వకుండా ఉంటాయండి. అరటి పువ్వునంతా ఇలా చిన్ని చిన్ని పీసెస్గా కట్ చేసిన తర్వాత ఒక బౌల్లో కొన్ని వాటర్ని అలాగే అరటి పువ్వును కొద్దిగా సాల్ట్ కొద్దిగా పసుపు వేసేసి కాసేపు బాయిల్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోవద్దండి, లైట్గా 50 to 60% వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా ఉడుకుతున్నప్పుడు ఈ వాటర్ నుంచి మనం అరటి పువ్వును సపరేట్ చేసేసేసుకోవాలి. ఇలా బాయిల్ చేసి చేసుకోవటం వలన కూర అనేది కమ్మటి టేస్ట్తో ఉంటుందండి. మనం అలాగే చేసుకుంటే కాస్త ఒగరు వచ్చేస్తుంది. ఇలా బాయిల్ చేసి వాటర్ని సపరేట్ చేసి చేసుకోవాలి. స్టవ్ పైన గుంతపాటి కడాయి పెట్టేసి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని కొన్ని తిరువాత గింజల్ని అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని, కట్ చేసిన ఉల్లి ముక్కల్ని, 2 రెమ్మల కరివేపాకు ఆకుల్ని వేసేసుకొని చక్కగా కలియదిప్పేసేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులో టమాటా ముక్కల్ని వేసుకోవాలండి. 2 పెద్ద సైజు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. చిన్నవైతే ఒక 3 తీసేసుకోండి. చక్కగా చిన్ని చిన్ని పీసెస్గా కట్ చేసుకొని ఈ పోపుకేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. టమాటా కాస్త మెత్తబడిన తర్వాత ఇందులో ఉడికించి పెట్టి ఉంచుకున్న బనానా పువ్వుని గట్టిగా చేత్తో వాటర్ని పిండేసి యాడ్ చేసుకోండి.
వాటర్తో సహా కాకుండా వాటర్ని పిండేసి వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా పసుపు, లైట్గా సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే బనానాను ఉడికించేటప్పుడు పసుపు సాల్ట్ వేసాము, సో చూసుకొని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా చిల్లీ పౌడరు, కొద్దిగా ధనియా పౌడర్ని వేసేసుకొని చక్కగా కలియదిప్పేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని మరో 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి. వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. వాటర్ వేస్తే కూర అనేది జోరు జోరు అవుతుంది. సో వాటర్ వేయకుండా ఇలా గట్టిగానే ఉంటే కూర అనేది పొడి పొడిగా మంచి టేస్టీతో ఉంటుంది. చివరన కాస్తంత కొత్తిమీరని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి అరటి పువ్వుతో రుచికరంగా కూరను తయారు చేసుకునే పద్ధతి. ఈ కూరను మనం చపాతీ, రోటీ, పుల్కా, ఈవెన్ రైస్లో కూడా తీసుకోవచ్చు, అంత బాగుంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే more of videos do subscribe my channel.